నిజామాబాద్ జిల్లాలోని కమ్మర్పల్లి మండలంలోని బషీరాబాద్ గ్రామ శివారులో గల కొలువుదీరిన మాత జగదాంబాదేవి శ్రీ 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 శుక్రవారం దేవి జాతర ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లుగా పురోహితులు కృష్ణ పంతులు ఇట్టి ఏర్పాట్లను పోలీస్ లావణ్య విద్యాసాగర్ దంపతులు పూజ వీరేంద్ర కుమార్ విద్యారాధరన్ నవ్యశ్రీ నరేష్ ఈ సందర్భంగా తెలియజేశారు. నెల వసంత పంచమి సందర్భంగా ప్రత్యేక యజ్ఞము, కుంకుమార్చన, హోమం, జాతర రథోత్సవం నిర్వహిస్తున్నట్లుగా పూర్ణాహుతి నిర్వహిస్తున్నట్లుగా వారి సందర్భంగా తెలిపారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని తెలిపారు. అదేవిధంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో సకారం అశోక్, ఎంపీటీసీ తోటా జ్యోతి, గ్రామాభివృద్ధి కమిటీ మరియు బిఎన్ సాకారం నారాయణ, నర్రా మోహన్ పాల్గొన్నారు.
నిజామాబాద్ జిల్లా మోర్తాడ్ ఒడ్యాడ్ గ్రామ బషీరాబాద్ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరికీ కూడా ఇంచుమించు నిజామాబాదు, కామారెడ్డి అన్ని జిల్లాల నుంచి ఎంతో ప్రాముఖ్యమైనటువంటి జగదాంబ శుక్రవారం వారి ఉత్సవాలను శ్రీ ప్రధాన పురోహితులు కృష్ణ పంతులు వారి ఆధ్వర్యం లోపల ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇట్టి కార్యక్రమానికి ప్రధాన పోషకులైనటువంటి పోలీస్ లావణ్య విద్యాసాగర్ దంపతులు ప్రత్యేక శ్రద్ధ వహించి అన్ని ఏర్పాట్లను, మందిర ఏర్పాట్లను వైభవపేతంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క
ఓం జగన్మాత్రే నమః. శ్రీ భక్తులమర్రి మహాక్షేత్రము, గ్రామం బషీరాబాదు, మండలం కమ్మర్పల్లి, జిల్లా నిజామాబాదు. ఈ అమ్మవారు ఇక్కడ శుక్రవారం దేవిగా మరియు జగదాంబాదేవిగా ఈ చుట్టుపక్కలనే కాకుండా ఇతర రాష్ట్రాలకు కూడా కొంగు బంగారు తల్లై ఇలవేల్పై ప్రతి శుక్రవారము పూజలు అందుకుంటున్నటువంటి తల్లి. అమ్మవారి యొక్క జన్మదినాన్ని మరియు వసంత పంచమిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఇక్కడ జాతర మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరంతోని అమ్మవారి ఉత్సవాలు 19 సంవత్సరములుగా ఈ సప్తార్ణికము అనగా 7 రోజుల కార్యక్రమంగా అమ్మవారికి ఈ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మొదటి రోజున అమ్మవారి మాలాధారణ, ముఖ్యమైనటువంటి అభిషేకము, అన్నదాన కార్యక్రమము, సాయంత్రం పూట అమ్మవారికి రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఎక్కడా లేని విధంగా అమ్మవారు మహిషాసురుణ్ణి సంహరించినటువంటి చాముండేశ్వరి మైసూర్లో, తర్వాత మన దగ్గర ఈ యొక్క రథోత్సవం అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ అమ్మవారు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణిగా ఇక్కడ కొలువై ఉండి భక్తులందరినీ కూడా చల్లగా కాపాడుతుంది. మరియు గురువారం రోజు అమ్మవారి యాగానికి పూర్ణాహుతి, అమ్మవారి యొక్క పుష్కరిణి లోపల మరియు అమ్మవారికి అభిషేకము మరియు అమ్మవారి యొక్క ఊరేగింపు కార్యక్రమము, ఈ విధంగా 7 రోజుల కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమానికి మరియు పోలీస్ విద్యాసాగర్ గారు మరియు గ్రామాభివృద్ధి కమిటీ వారు, గ్రామ ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు, భక్తులందరూ కూడా తమ తమ యొక్క సేవాభావంతో ఈ జాతర కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.